Welcome to People's Voice. ఈరోజు ముఖ్యాంశాలు. మార్పులు చేర్పులతో సర్దుబాట్లు, రీజనల్ కోఆర్డినేటర్లలో స్వల్ప మార్పులు. 18న రాయలసీమలో మేనిఫెస్టో విడుదల చేయనున్న వైఎస్ఆర్సీపీ. ఎల్లుండి నుంచి వచ్చే నెల 5 వరకు సీఎం జగన్ పూర్తి సమయం జిల్లా పర్యటనలోనే. కొత్త మిత్రులు వస్తున్నారు. ఏపీలో పొత్తులపై త్వరలోనే నిర్ణయం. అకాలీదళ్తోనూ చర్చిస్తున్నాం. కూటమి ఎంత పెద్దది ఉంటే అంత మంచిది. అమిత్ షా. పాక్లో హంగ్, 100 సీట్లలో ఇమ్రాన్ మద్దతుదారుల విజయం. PML-N 71, PPP 54 చోట్ల గెలుపు. మరో 10 స్థానాల్లో లెక్కింపు ఉత్కంఠ. కొత్త ప్రభుత్వ ఏర్పాటుపై సస్పెన్స్. ఇమ్రాన్ షరీఫ్ ఎవరికి వారే గెలుపుపై ప్రకటనలు. సంకీర్ణ కూటమి దిశగా నవాజ్ షరీఫ్. ఒకేసారి టీడీపీ జాబితా. సీనియర్ల కుటుంబ సభ్యులకు ఒకే టికెట్. 10 రోజుల తర్వాతే అభ్యర్థుల జాబితా. కసరత్తు చేస్తున్న చంద్రబాబు. పొత్తులపై భావోద్వేగాలు వద్దు, భిన్నాభిప్రాయాలను ప్రచారం చేయొద్దు. జనసేన శ్రేణులకు పవన్ సూచన. కావలిలో ఘోర రోడ్డు ప్రమాదం. ట్రావెల్స్ బస్సును ఢీకొట్టిన లారీ. 7 మృతి, 20 మందికి పైగా గాయాలు. అక్కడికక్కడే 5 మృత్యువాత. చికిత్స పొందుతూ మరో 2 మృతి. ఓవర్టేక్ చేసే ప్రయత్నంలో అనర్థం. బయో ఉత్పత్తులపై కొరడా. ఎరువుల నియంత్రణ చట్టంలో సవరణలు. నకిలీలు, ప్రమాదకర మిశ్రమాలు కట్టడి. ఇకపై రాష్ట్రాలకు అధికారాలు. పరీక్షల కోసం రాష్ట్రానికి ల్యాబొరేటరీ. రాష్ట్ర వ్యవసాయ శాఖ అనుమతులు తప్పనిసరి. నిబంధనలు ఉల్లంఘిస్తే క్రిమినల్ చర్యలు. ఉద్యోగులకు శుభవార్త. ఈపీఎఫ్ వడ్డీ రేటు 8.25%గా నిర్ణయం. రేపటి నుంచి గోల్డ్ బాండ్ సబ్స్క్రిప్షన్స్. గ్రాము ధర 6,263 రూపాయలు. ఎన్నికలు వస్తుంటే వారిలో వణుకు. లోక్సభ చివరి సెషన్లో విపక్షాలపై ప్రధాని మోడీ విసురులు. స్పీకర్ ఓం రామ్ బిర్లాకు అభినందనలు. భవిష్యత్ తరాలకు వికసిత ఫలాలు అందుతాయని భరోసా. ఊగిసలాటకు బీజేపీ తెర. టీడీపీ జనసేన కూటమితో కలిసి బీజేపీ పోటీ. త్వరలోనే అధికారిక ప్రకటన. ఆ తర్వాతనే సీట్ల ఖరారుపై కసరత్తు. వచ్చే వారంలో తేలనున్నట్లు రాష్ట్ర నేతలు సమాచారం. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.